జై కాశీ. ప్రస్తుతం మన నేపాల్లో ముక్తినాథ దర్శనానికి వచ్చాం. అద్భుతమైనటువంటి నూట ఎనిమిది దివ్య ప్రదేశాల్లో చివరి దర్శనం మనకి ముక్తినాథ దర్శనం. ఇక్కడ మనకి గండకి నది చూడొచ్చు. ఇటువైపు గండకి నది, మన చేతిలో ఉండేటువంటి శాలిగ్రామాలు శివలింగ శాలిగ్రామం అంటారు. మీకు ఇక్కడ హోల్ లాగా ఉండి కొద్దిగా లోపలికి చక్రం లాగా ఇలా రౌండ్ గా కోపుగా వెళ్ళిపోతుంది, మేరు పర్వతం లాగా. ఈ విధంగా రింగులు రింగులుగా వస్తుంది అనమాట శివలింగ శాలిగ్రామం. మనం ఒకవేళ ఓపెన్ చేయకుండా కూడా చూడొచ్చు. ఎలా అంటే ఇక్కడ ఉంది కదా, దీన్ని బట్టి మనకి తెలిసిపోతుంది లోపల రింగు రింగులుగా ఉంటుంది అని చెప్పేసి. ఇలాంటివి మనకి రెండు వందల అరవై నాలుగు రకాల శాలిగ్రామాలు ఉన్నాయి. అవి విష్ణు శాలిగ్రామాలు, చక్ర శాలిగ్రామాలు అంటారు. ఈ విష్ణుమూర్తికి శంకు చక్రాలు ఉన్నాయి కదా, మనకి చక్ర శాలిగ్రామాలు బాగా దొరుకుతాయి. శంకు శాలిగ్రామాలు చాలా విశేషం, అవి చాలా అరుదుగా లభ్యమవుతాయి. శాలిగ్రామాల్లో చాలా ఉత్తమమైన శాలిగ్రామాల్లో ఇక్కడ బంగారు వర్ణంతో కూడినటువంటి విధానం ఉంటుంది. ఇది బంగారు వర్ణం చూడండి, ఇవన్నీ ఒరిజినల్ శాలిగ్రామాలు. ఇవన్నీ కూడా చిన్న శాలిగ్రామాలు చూడొచ్చు, ఎంత అద్భుతంగా ఉన్నాయో. దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి శాలిగ్రామాలు ఇవి. యాపిల్కాయ ఉంటాయి కదా, వాటిని డ్రై చేసి నిలువ ఉంచుకొని ఇలా తినేస్తూ ఉంటారు. చలికాలం సిక్స్ మంత్స్ ఏం పండవు. దాన్ని ఉద్దేశించి ఆహార నిల్వ విధానంలో ఏర్పాటు చేశారు.